Denduluru Y S R Congress party M L A అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరిని ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ దెందులూరు మండలంలోని కొవ్వలి గ్రామంలో అబ్బయ్య చౌదరి సోదరీమణులు వెంకటలక్ష్మి, శ్రీవల్లి కుటుంబ సభ్యులు మరియు వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారానికి ప్రజల వద్ద నుండి అపూర్వ స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జగనన్నకే మన ఓటు, జగనన్నకే మన ఓటు.
రెండు ఉంటాయమ్మా, రెండు ఉంటాయి, రెండు రెండు ఒకటిలోనే
అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు కోటేయండమ్మా.
ఒకసారి రేపు వచ్చినా వెళ్దాం ఇద్దరం.
MLA గారిది, ఎంపీ గారిది రెండు ఫ్యాన్కేయండి. అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు కోటేయండి.
రెండు గుర్తులు ఫ్యాన్ గుర్తులే, రెండు బాగా పైన ఉంటాయి రెండు గుర్తులు.
వాలంటీర్ అండి.
ఫ్యాన్ గుర్తులే రావాలి మళ్ళీ రేపు.
నమస్తే అండి, అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు కోటేయండమ్మా.
జగనన్నకే ఓటు.
అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు కోటేయండమ్మా. అలాగే ఎమ్మెల్యే గారిది, ఎంపీ గారిది రెండు ఫ్యాన్కే. Thanks అమ్మా. అబ్బయ్య చౌదరి గారు అక్కనండి, ఫ్యాన్ గుర్తు.
నేను MLA అబ్బయ్య చౌదరి గారి ఫ్యాన్ గుర్తు కొట్టేసి గెలిపించండి అమ్మా.
నమస్తే.
MLA ఎంపీ రెండు ఫ్యాన్కే.
అమ్మగారు తప్పకుండా చేయాలి.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై
అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి.
ఓకేనా?
అబ్బాయి చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, అబ్బయ్య చౌదరి గారి నాయకత్వం, ఆర్సో గారి నాయకత్వం.
నమస్తే అండి, నా పేరు శ్రీవల్లి, అక్క పేరు వెంకటలక్ష్మి. మేము ఇవాళ కొవ్వలి గ్రామం వచ్చాము. జగన్ గారి పథకాలను అందరూ చాలా మెచ్చుకుంటున్నారు. ఇక్కడ నాయకులందరూ మాకు చాలా హెల్ప్ చేసి అంతా చూపించారు. అందరూ చాలా బాగా మెచ్చుకుంటున్నారు. ఇలా కొనసాగాలంటే జగన్ గారికి, అబ్బయ్య చౌదరి గారికి ఓటేసి ఎంపీగా సునీల్ కుమార్ గారికి గెలిపించండి. శ్రీవల్లి, అక్క పేరు వెంకటలక్ష్మి. మేము ఇవాళ కొవ్వలి గ్రామం వచ్చాము. ఇక్కడ చాలా రెస్పాన్స్ చాలా బాగుంది. అందరూ బాగా జగన్ గారి పథకాలు బాగున్నాయి అని చెప్తున్నారు. MLA అబ్బయ్య చౌదరి గారికి, ఎంపీ సునీల్ కుమార్ యాదవ్ గారికి ఓటేసి గెలిపించండి.
Pamphlet pamphlet pamphlet.
నమస్తే అమ్మా, అబ్బయ్య చౌదరి గారు అక్కనమ్మా, ఫ్యాన్ గుర్తు కోటేయండి.
పాంప్లెట్ అమ్మా బాబు, పాంప్లెట్ బాబు.
ఇద్దరు బొట్టు పెట్టించు. తప్పకుండా చేయండి.
రెండు ఫ్యాన్ గుర్తు ఓటేసి గెలిపించండి.
తప్పకుండా చేయండి.
వస్తే సరిపోతుందండి.
మార్నింగ్ వస్తే సరిపోతుంది.
రేపు మార్నింగ్ వస్తే సరిపోతుంది.
అక్క రేపు ఒక్క పూట రండి అక్క.
అట్లానే రెండు పూట్లైనా వస్తా ఉండి అయిపోద్ది.
వచ్చేస్తే మీకు అయిపోద్ది అయిపోద్ది అక్క.
ఆహా, ఒక పూట చాలంటున్నారు.
ఉపాధి హామీ పనులు కూడా జరుగుతాయి.
పిల్లలు చెప్పుకుని వద్దాం
స్టార్టింగ్ వచ్చిన వెంటనే ఉపాధి పనులు దగ్గరికి, ఆ తర్వాత ఇక్కడికి వస్తే సరిపోతుంది.
అక్క. మీరు ఎక్కువ శాతం ఎనిమిది ఎనిమిది గంటల.
రేపు ఎంత టైం ఉండదు, నేను రేపు మార్నింగ్ టైం కూడా తొందరగానే అయిపోతుంది. రాలేదా?
అలాగే.
మనం.